జై శ్రీరామ్. నమస్తే, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి అని ఈ సుజాత ఎప్పుడూ కోరుకుంటూ ఉంటుంది. దోస్తులు, సీతమ్మ తల్లి చాలా బాధపడుతూ ఆమె అగ్ని పరీక్ష చేస్తున్నప్పుడు ఆమె మనసులో ఉన్నటువంటి ఆ బాధని, ప్లస్ అందరు జనాలు కూడా ఆ అమ్మకి ఏం పరీక్ష అని శ్రీరాముల వారు అగ్ని పరీక్ష పెట్టినప్పుడు ఆమె మనసులో ఉన్నటువంటి భావోద్వేగము, ప్లస్ అందరూ కూడా వాళ్ళ మనసులలో అమ్మ అగ్ని పరీక్ష చేస్తుంటే వాళ్ళ మనసులో ఉన్నటువంటి భావాలని ఇక్కడ ఒక పాటగా రాశారు. నిజంగా ఈ పాట చాలా అద్భుతంగా ఉంటుందండి శ్రీరామరాజ్యంలో, నాకు చాలా నచ్చింది. ఈ వీడియో, ఈ పాట మీ అందరికీ వినిపించాలి అండ్ కొంచెం ఈ పాట మీద మనందరము కాస్త మాట్లాడుకునేది ఉంది అని చెప్పేసి నేను వీడియో ప్రిపేర్ చేశాను. వీడియోలోకి వెళ్ళబోయేటువంటి ముందు ప్లీజ్ తప్పకుండా మీరు లైక్ చేయండి, జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ మధ్యనే మేము అయోధ్య వెళ్ళొచ్చాము కదా, అక్కడ తెచ్చుకున్నటువంటి, అక్కడి నుంచి నాతో పాటుగా వచ్చినటువంటి శ్రీరాముల వారండి. శ్రీరాముల వారు మరి అగ్ని పరీక్ష అమ్మవారిని పెట్టారు. ఎందుకంటే ఇంకంతే, ఆయన ప్రజలకి కుటుంబం కంటే, తన సొంత జీవితం, వ్యక్తిగత జీవితం కంటే ఏం చేశారు, ప్రజలకి ఎక్కువ విలువ. నేను ఈ రాజ్యానికి రాజుని, రామరాజ్యంలో ప్రజలు సుభిక్షంగా ఉండాలి, వాళ్ళు ఆనందంగా ఉండాలి అంటే నేను వాళ్ళని బాగా చూసుకోవాలంటే వాళ్ళకి నచ్చినట్లుగా ఉండాలి అని ఒక ఆలోచన చేసి ప్రజలు మాట్లాడుకునేటువంటి మాటలు అది తర్వాత అండి. అమ్మని అడవిలో వదిలిపెట్టేసింది అది తర్వాత. కానీ ఇది శ్రీరాముల వారు లంకా రాజ్యం నుంచి సీతామాతని తెచ్చుకునేటప్పుడు అగ్ని పరీక్ష చేసి ఆమెను పునీతని చేసి ఆమెని శీలవతి అని లోకానికి చాటి చెప్పడం కోసం అగ్ని పరీక్ష చేశారు. అది ఆయన మనసులోని భావన. కానీ ఆ క్షణము అమ్మవారు చాలా బాధపడ్డారు. ఆ తర్వాత మీరు ఆ రామాయణంకి సంబంధించి ఏ సినిమా చూసినా కూడా అమ్మ లేదండి నాకు అసలే బాధ లేదు, మీరు నన్ను అగ్ని పరీక్ష పెట్టినందుకు, నన్ను లోకానికి చాలా అంటే శీలవతి అని ప్రూవ్ చేయడం, అందరికీ చూపించడం కోసం మీరు ఇలా చేశారు అని నాకు అర్థమైంది అని చెప్పి మాట్లాడతారు. ఎస్ అండి, వాళ్ళు దేవుళ్ళు మనకి మానవాళికి మానవుని యొక్క జీవితం ఇలా ఉంటుంది అని చెప్పడానికి చాలా చాలా వాళ్ళు మానవ రూపం దాల్చి మన కోసం ఒక మానవ జీవితం ఇట్లా ఉంటుందని ప్రూవ్ చేయడానికి వాళ్ళు చాలా కష్టపడ్డారండి. ఓకేనా? ఓకే, ఈ పాట మనము విందాము. చాలా అంటే చాలా నాకు ఎమోషనల్ అనిపిస్తుంది ఈ పాట. ఎస్, ఎందుకు ఈ పరీక్ష, ఎవరికి పరీక్ష, శ్రీరాముని భార్యకా శీల పరీక్ష, అయోనిజకి అవనిజక అగ్ని పరీక్ష, దశరథుని కోడలిక ధర్మ పరీక్ష, జనకుని కూతురిక అనుమాన పరీక్ష, రాముని ప్రాణానిక జానకి దేహానిక, సూర్యుని వంశానిక ఈ లోకం నోటిక, ఎవరికి పరీక్ష, ఎందుకు ఈ పరీక్ష? శ్రీరామా శ్రీరామా. చాలా బాగుంది కదండి. ఎవరికి పెడుతున్నారు ఈ పరీక్ష? ఎందుకు పెడుతున్నారు? శ్రీరాముని భార్యకా ఈ పరీక్ష? శీల పరీక్షనా ఆయన భార్యకి? అయోనిజకి అంటే భూమాత యొక్క బిడ్డ, అంటే అందరూ బాగుండాలి అని అనుకుని అందరి బరువును మోసేటువంటి ఒక భూమాత పుత్రికకా ఈ పరీక్ష, అగ్ని పరీక్ష? దశరథుని కోడలుగా ఈ ధర్మ పరీక్ష. దశరథుడు అంటే ఇంకా ఆయన కోడలికా మీరు పెట్టేది ఈ పరీక్ష? జనకుని కూతురికి, మిథిలా నగరానికి రాజైనటువంటి జనకునికి మీరు ఈ అనుమాన పరీక్ష పెడతారా? శ్రీరాముని ప్రాణం కదా సీతామాత అంటే, జానకి యొక్క దేహానికి మీరు ఈ పరీక్ష పెడతారా? సూర్యుని వంశానికి మచ్చ ఏంటి? ఈ లోకం నోటికి భయపడే మీరు పరీక్ష పెడతారా? ఎవరికి పరీక్ష, ఎవరికి పెడుతున్నారో మీకు అర్థమవుతుందా? ఎందుకు పెడుతున్నారో మీకు తెలుస్తుందా? అని జనాలందరూ కూడా స్వామివారు అగ్నిలో నువ్వు అగ్నికి వెళ్ళి అగ్నిలో దూనికి, అంటే అగ్ని గుండంలో దూకి నీ యొక్క శీలాన్ని నువ్వు ప్రూవ్ చేసుకోవాలి అని చెప్పినప్పుడు నిజంగా అండి చాలా అద్భుతంగా అనిపిస్తుంది. మీకు అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. అండ్ నేను అంత పెద్ద పాటగత్తెని కాదండి, కానీ నేను పాటలు పాడుతూ ఉంటాను అప్పుడప్పుడు. ప్లీజ్ మీరందరూ జై శ్రీరామ్ అని కమెంట్ చేస్తారని, తప్పకుండా లైక్ చేస్తారని ఆశిస్తూ నేను మీ Sujatha. Thank you, thanks for watching అండి. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి.